అందరికీ నమస్కారం. నిన్న ఈ మధ్యన చాలా రోజుల తర్వాత లెవెన్ రెడ్డి అంటే జగన్ రెడ్డి పదకొండు పదకొండు సీట్లకే పరిమితమైనటువంటి లెవెన్ రెడ్డి, పచ్చి అబద్ధాలు మాట్లాడే లెవెన్ రెడ్డి నిన్న ఒక రౌడీలాగా, వీధి ఒక మాజీ ముఖ్యమంత్రిలా కాదండి, వీధి రౌడీలాగా నిన్న ప్రవర్తిస్తూ ఒక ప్రెస్ మీట్ చూశాను. ఎంత ఘోరంగా ఉందంటే, మెడికల్ కాలేజీలకి ఎవరైనా టెండర్లు వేస్తే రేపు మేము వస్తాము, అన్నీ క్యాన్సిల్ చేస్తాము, జాగ్రత్త అని బెదిరించడం చూస్తే నువ్వు ఎక్స్సీఎంవా, ప్రజెంటు పచ్చి రౌడీవా అని అడుగుతున్నా. నీ అప్పుడేం చెప్పావు? నేను పదిహేను మెడికల్ కాలేజీలు కడుతున్నాను, అందరికీ సీట్లు ఇస్తాం, వైద్యులు తయారు చేస్తాం, ఎన్నో ఉద్యోగాలు ఇప్పిస్తాం అని అబద్ధాలు కూసింది నువ్వు కాదా అని అడుగుతున్నా. ఐదు కాలేజీలకే పరిమితమైన నువ్వు పది కాలేజీలకి ఇరు పునాదులతో ఆగిపోయినాయి. ఆ పది కాలేజీలో ఎందరో డాక్టర్లు తయారు చేయాలని, ఎంతోమంది నిరుద్యోగ యువతకి అక్కడ ఉపాధి ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు ఒక పీపీపీ మోడల్లో దాని టెండర్లు ఆహ్వానించారు. తప్పేంటని అడుగుతున్నా. నువ్వు లక్షల కోట్లు అప్పు చేసి పారిపోతే ఈ రాష్ట్రానికి ఒక ఒక పెద్ద ఆయనగా, ఒక పెద్దన్నగా, ఒక తండ్రిగా ఈ రాష్ట్రాన్ని ఒక పరిపాలన గాడిలో పెట్టేటటువంటి మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అయినా జంకకుండా ఏమి లేకపోయినా ఐదు సంవత్సరాలు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఒక రాజధాని లేకుండా పరిపాలించినటువంటి ఏకైక నియంత పరిపాలకుడు నువ్వు. నువ్వా చంద్రబాబు విమర్శించేది? నువ్వా అని అడుగుతున్నా. ఏం పీపీ వాళ్ళు పిలిస్తే తప్పేంటి? రేపు పొద్దుట నేను వస్తా, ఎల్లుండి వస్తా, మొన్నాడు వస్తా, ఎక్కడికొస్తావురా, ఎక్కడికొస్తావా నువ్వు? అయితే ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు, ఈ జన్మలో నువ్వు ముఖ్యమంత్రి కాలేవు, అది నీ పగటి కలలేను. అయితే చంద్రబాబు, పవన్, అచ్చెన్నాయుడు ముగ్గురంట. ఇంతకు చంద్రబాబు ఒకటే అనేవాడు. ముగ్గురు బాబు ఈ ముగ్గురు బాబు బావిలో దూకండి, చావండి. మరి జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలు అక్రమాలకి ఎన్ని వేల బావులు తవ్వించాలంటే, దూకాలంటే ఈ రాష్ట్రంలో ఉండే బావులు చాలవు, వేల బావులు తవ్వించాలా? జగన్, నువ్వు చేసిన రౌడీజానికి, నువ్వు చేసిన అవినీతికి, నువ్వు చేసిన అక్రమాలకి వేల బావులు ఈ రాష్ట్రంలో తవ్వించాలి. అటువంటి నికృష్ట పాలకుడు నువ్వు. నువ్వా చంద్రబాబు నాయుడు బావిలో దవ్వమనేది? అనంతపురం సభ లక్షలాది మందితో కలకల్లాడితే ఒక సభ వస్తే, మహిళలు యువత ఉరకలేస్తూ వస్తే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటా వస్తే నువ్వు నువ్వు సూపర్ ఫ్లాప్ అంటావా? అసలు నువ్వు ఎక్కడున్నావా? బెంగళూరులో ఉన్నావా, హైదరాబాద్లో ఉన్నావా? నాకు అర్థం కావట్లేదు. హైదరాబాద్లో పత్రికలు చదివి ఆ రాష్ట్రమే ఆంధ్ర అనుకొని ఆంధ్రాలో అభివృద్ధి లేదు అని మాట్లాడుతున్నటువంటి ఒక పనికి మాలిన ఎక్స్ ముఖ్యమంత్రి నువ్వు. తెలంగాణ పేపర్కి ఆంధ్ర పార్టీకి సంబంధం ఏంటి? నువ్వు చదివే తెలంగాణ పత్రికలు మరి ఆంధ్ర గురించి మాట్లాడుతున్నావు. మరి ఈరోజు చూస్తే రైతులకి హీరా ఇవ్వటం లేదు, ఎక్కడ ఎక్కడ ఇవ్వలేదు. కుప్పంలో అందలేదన్నావు, రా దమ్ముంటే రా. నెల్లూరులో అందలేదన్నావు, దమ్ముంటే రా. శ్రీకాకుళంలో అందలేదన్నావు. అసలు ఏం మాట్లాడుతున్నావు చేతగాని ఒక ముఖ్యమంత్రి. ఈరోజు సూపర్ సిక్సే కాదు, సూపర్ సిక్స్లో లేనివి కూడా ఆటో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఒక సంవత్సరానికి వేస్తున్నాడు. అదే రకంగా అంగన్వాడీలకి గ్రాట్యుటీ ఇస్తున్నాడు. ఎన్ని సూపర్ సిక్స్లో లేవు, అయినా కూడా ప్రజలు ఇబ్బందులు ఉండకూడదు, కేంద్రంతో ఒప్పందం చేసుకొని పేదవారికి ఖర్చులు తగ్గించి వాళ్ళని లక్షాధికారులు చేయాలనే ఉద్దేశంతో జిఎస్టీ కూడా అయితే ఎత్తివేయడం జరుగుతుందని చెప్పి పండగ తెలియజేస్తాం. ఇంత మంచి పనులు చేస్తున్నటువంటి ఈరోజు చంద్రబాబును పట్టుకొని బావులో దూకు ఏమన్నా అర్థం ఉందండి? ఇప్పుడు మెడికల్ కాలేజీలు పెట్టి ఒక పీపీపీ మోడల్ పెడితే ఖబర్దార్, ఎవరైనా పారిశ్రామికవేత్తలు వస్తే, ఎవరైనా కూడా టెండర్లు వేస్తే నేను రాగానే రద్దు చేస్తా. ఏంటండి ఇది? ఇది ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే భాషనా అని అడుగుతున్నా. ఒక రౌడీలాగా వ్యవహరిస్తున్నావు. రాష్ట్రంలో రౌడీజాన్ని పెంపొందించింది నువ్వు. ఈ రాష్ట్రంలో నీ పార్టీ తలుపులేసుకొని పోయింది, నీ పార్టీ లేదు. కేవలం అక్కడక్కడ సోషల్ మీడియాలో పెట్టి ఒక అబద్ధాలు ప్రచారాలు చేస్తున్నావు. నీ బతికే అబద్ధాలు బతికైపోయింది. నీ పార్టీ నాయకులు ఒక్కరు లేరు, అందరు కేర్ ఆఫ్ ఆయా ప్రాంతాల జైళ్ళు. నీ పార్టీ నాయకులతో జైళ్ళు నిండిపోయినాయి. నెల్లూరు నుంచి చూసుకుంటే లైట్లు.
ఒక్క నిమిషం సార్.